శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ప్రసాదాలు ఏవి కూడా మీరు భుజించద్దు. ముందుగా మనం రాజుగారికి ఇచ్చిన తర్వాతనే, ఎవరైనా సరే రాజుగారంటే అప్పట్లో రాజుగారంటే బాగా గౌరవించేవాళ్ళు.
నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూచిన ఫలము. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ఈ ప్రసాదం అంతా కూడా రాజుగారికి ఇచ్చిన తర్వాతనే మనం భుజిద్దామని చెప్పి అనుకొని రాజుగారి దగ్గరకు తీసుకొని వెళ్ళారట ప్రసాదం. అయితే రాజుగారు ఆ ప్రసాదమును భుజింపకుండానే, అంటే వడ్డలు ఇచ్చారని చెప్పి నీచముగా భావించి, వీళ్ళు ఇస్తే నేను తినేది అని చెప్పి నీచముగా భావించి ఆ యొక్క ప్రసాదము తీసుకోలేదట.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ఆ ప్రసాదము వలలు ఆ ప్రసాదాన్నంతా కూడా అక్కడే పెట్టేసి వెళ్ళిపోయారట.
స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురావ రారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళనైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. ఏ వేళనైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటా ఈ దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి పదిలం స్వామికి మదిలోనే కోవెల కడదామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా. స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా జయమంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీచందనమలరించి మంగళమనరమ్మా జయమంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీచందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, హారతులీరమ్మా. చిన్ని కృష్ణమోహన్ రంగహరి, హరిలో రంగహరి. మా అన్నయ్య వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్న సందర్భంగా నోములు నోచుకున్నారు ఫ్రెండ్స్. అందుచేతనే ఆ కారణంగా ఈ పాట పాడడం అనేది జరిగింది, ఈ వీడియో పోస్ట్ చేయడం అనేది జరిగింది. ఓకే, మీకు కానీ ఈ సాంగ్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ వృద్ధిలోకి రావాలని, అంత మంచిగా ఉండాలని ఆశీర్వదించండి. Please comment for you like for. Okay, thank you.